నమస్తే అండి, welcome back to my channel. మా తమ్ముడు ఆల్ రౌండర్ అనుకోవాలండి. అటు దోశలు వేస్తాడు, ఇటు ఉల్లిపాయ కట్ చేస్తాడు, ఇటు పునుగులు వేస్తాడు, ఇటు వచ్చి గారెలు వేస్తాడు. అయినా కానీ అక్కడ బండి దగ్గర ఎవరన్నా నిలబడిపోయి చూస్తుంటే నేను 2xలో అయితే పెట్టలేదండి, మామూలుగానే కోస్తున్నాడు. చూడండి ఎంత స్పీడ్గా కోస్తాడు. ఫస్ట్ నుంచి అలవాటు కదండి. ఎంత విద్య వచ్చినా ఒక్కోసారి భయపడుతూ ఉండాలండి. మా పిన్ని ఎప్పుడు భయపడేది, 24 సంవత్సరాల నుంచి ఆ చెట్టు కిందే బండి పెట్టుకుని బతుకుతుందండి. ఈ మధ్యన అయితే చాలా వైజాగ్లో రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఉన్న బళ్ళన్నీ, బడ్డీ కొట్లన్నీ తీయించేస్తున్నారండి. అది మంచికో చెడుకో మనకు తెలియదు కానండి, ఆ రోడ్డు మీద బతికే వాళ్ళ జీవితాలు అయితే రోడ్డున పడినట్టే అనిపిస్తుందండి. మా పిన్ని కూడా అలాగేనండి. ఇప్పుడు 24 సంవత్సరాలు మట్టి ఇక్కడే ఉంటున్నారు. అది తీసేయమంటారా ఉంచుతారా అని అయితే భయంగానే ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos.